Unsure of your dream, study abroad destination, clear your doubts. Videsh Consult. Call 9676502888.
COVID-19 పరిస్థితులు మనందరికీ తెలిసిందే. ఇప్పుడు రూపాంతరం చెంది మళ్ళీ కరోనా కేసులు విస్తరిస్తూ ఉండటం ఒక భయాందోళన అయితే వ్యక్తమవుతోంది. మరొక వైపు ఇది జస్ట్ ఫ్లూయే కదా, ఎందుకు ఒక మెడికల్ మాఫియా దీన్ని ఒక భూతంలా చూపిస్తూ విష ప్రచారాన్ని చేస్తూ ప్రజల్ని తీవ్ర భయాందోళనకు నెడుతున్నారు అంటూ నుంచి అభిప్రాయాలు కూడా వ్యక్తమవుతున్నాయి. ఏదేమైనా కూడా మళ్ళీ కరోనా కేసులు నమోదవుతూ ఉండటం, ఆంధ్రప్రదేశ్ వరకు వస్తే గనక విశాఖలో మొదటి కేసు నమోదైన వెంటనే ఆంధ్రప్రదేశ్ సర్కార్ అయితే అప్రమత్తమైంది. వైద్య ఆరోగ్య శాఖ ద్వారా ఇప్పటికే రాష్ట్ర ప్రజలకు కొన్ని సలహాలు, సూచనలతో కూడినటువంటి ప్రకటన కూడా విడుదల చేసింది త్రూ మీడియా. అయితే ఇప్పుడు విశాఖలో ఫస్ట్ పాజిటివ్ కేసు ఫైల్ అయిన తర్వాత విశాఖ కేంద్రంగా కూడా ఇక్కడున్నటువంటి జిల్లా అధికారులంతా అలర్ట్ అయ్యారు. విమ్స్లో 20 పడకల కోవిడ్ వార్డ్ కూడా సిద్ధం చేశారు. దీనికి సంబంధించి పూర్తి డీటెయిల్స్ చూద్దాం. సో ఇప్పుడు కొత్త వేరియంట్ ఎట్లా విజృంభిస్తోంది, దీని లక్షణాలు ఏంటి, ఇప్పటికే పాజిటివ్ కేసు ఏదైతే నమోదైందో ఆమెలో ఉన్నటువంటి సిమ్టమ్స్ కావచ్చు, ఆ ఫ్యామిలీలో ఇంకెవరికైనా వచ్చినటువంటి దాఖలు అయితే అడిగి తెలుసుకుందాం. విమ్స్ డైరెక్టర్ డాక్టర్ కె రాంబాబు గారు మనతో పాటు ఉన్నారు. సార్, జనరల్గా కరోనా అనేటప్పటికీ అదొక పానిక్ ప్రతి ఒక్కరికి, ఎందుకంటే గతంలో ఆ అనుభవాలు ఇప్పటికీ కళ్ళ ముందు మనకి కదలాడుతూనే ఉంటాయి. కానీ ఒక్కొక్కటిగా మళ్ళీ కేసులు నమోదవుతూ ఉండే కొలది భయం ఇంప్రూవ్ అవుతోంది ప్రతి ఒక్కరిలో. సో కోవిడ్ వార్డ్ కూడా మనకి విమ్స్లో సిద్ధం చేశారు. ఏంటి సార్, అసలు ఇప్పుడు వస్తున్నటువంటి వేరియంట్ ఎలాంటి లక్షణాలతో మొదలవుతోంది?
నమస్కారం. ముఖ్యంగా మనము కోవిడ్ కోసం తెలుసుకోవాలని అంటే మనం 2020 లోపల మొదలైనటువంటి కోవిడ్లో ఆల్ఫా వేరియంట్ రావడం జరిగింది. దాని తర్వాత డెల్టా వేరియంట్, తర్వాత ఒమిక్రాన్ అనేసి వేరియంట్ వచ్చింది. ఈ ఒమిక్రాన్ నుంచి వచ్చినటువంటి మ్యుటేషన్స్లో వచ్చినటువంటిదే JN.1 variant. ఈ JN.1 variant 2023లోనే అమెరికాలో మరియు యూరప్ లోపల కూడా రావడం జరిగింది. దాని నుంచి వచ్చినటువంటి మ్యుటేషన్స్ మళ్ళీ జరగడం వల్ల JN.1లో మోర్ దెన్ 30 మ్యుటేషన్స్ జరగడం జరిగింది. సో వీటిలో మనం ముఖ్యంగా తీసుకున్నప్పుడు సింగపూర్, మలేషియా, హాంకాంగ్, చైనా లోపల మనకి ఈ మ్యుటేషన్స్లో LF7 ఎక్కువగా కనిపించడం జరిగింది. అలాగే మనము గత వారం రోజులుగా చూస్తున్నప్పుడు ఇండియాలో కూడా మనకు ముఖ్యంగా NB.1.8.1 mutation మనకి రావడం జరిగింది. సో ఎప్పుడైతే సీజనల్ వేరియేషన్స్ వస్తుందో మనకి న్యాచురల్గా ఈ మ్యుటేషన్స్ రావడం జరుగుతుంది. మనం ఇన్ఫ్లుయెంజా వైరస్ కానివ్వండి, లేదా స్వైన్ ఫ్లూ వైరస్ కానివ్వండి, లేదా కోవిడ్ వైరస్ కానివ్వండి. So natural mutations when సీజనల్ చేంజెస్ వచ్చినప్పుడు ఇవి సర్వసాధారణంగా జరుగుతాయి. ఎందుకు మనం ఇంత భయపడాల్సి వస్తుంది అని అంటే, ఈ కోవిడ్ అనేది పాండమిక్గా అంటే ప్రపంచమంతా ఒకేసారి రావడం వల్ల ఇది ఎండమిక్గా అయిపోవడం జరిగింది. ఎప్పుడైతే ఎండమిక్గా అయిపోతుందో మనకి స్పొరాడిక్ వేవ్స్ లాగా ఆ ప్లేసెస్ లోపల రావడం జరుగుతుంది. అంతేకాకుండా మ్యూటేషన్స్ కూడా డిఫరెంట్గా ఉంటుంది. సింగపూర్లో ఉన్న మ్యూటేషన్ వేరే రకంగా ఉంది, అదే ఇండియాలో మ్యూటేషన్ కూడా వేరే రకంగా ఉంది. సో కాబట్టి ఎప్పుడైతే స్పొరాడిక్ వేవ్స్ సీజనల్ వేరియేషన్లో వస్తుందో సర్వసాధారణంగా వచ్చేటటువంటి ఈ వైరస్ చేంజెస్ స్వల్ప లక్షణాలతో వస్తాయి. అనగా మనకి జలుబు రావడం, దగ్గు రావడం, సోర్ త్రోటు, కడుపు నొప్పి, వామిటింగ్స్, లూజ్ మోషన్స్, కంజక్టివైటిస్ ఇలా డిఫరెంట్గా ప్రజెంటేషన్ అయ్యే ఛాన్సెస్ ఉంటుంది. ఇప్పుడు మనకి వచ్చినటువంటి ఆంధ్రప్రదేశ్లో వచ్చినటువంటి అమ్మాయికి చాలా స్వల్ప లక్షణాలు, అనగా కేవలం దగ్గు, జలుబు, జ్వరంతో వచ్చింది. సో అది కూడా వైజాగ్లో కేసుకి అది కూడా పూర్తిగా తగ్గిపోవడం జరిగింది.
వైజాగ్ కేసు.
సో వారి ఫ్యామిలీ మెంబర్స్కి మరియు నైబర్స్కి కూడా టెస్ట్ చేయడం జరిగింది. అది కూడా పూర్తిగా తగ్గిపోవడం, వాళ్ళ లోపల ఎవరికి కూడా లక్షణాలు లేవు, పాజిటివ్ రిపోర్ట్ కూడా రాలేదు. సో ఎప్పుడైతే ఇలా పాండమిక్ స్టేజ్ నుంచి మనకి ఎండమిక్ స్టేజ్గా మారినప్పుడు ఎండమిక్ స్టేజ్లో వచ్చేటటువంటి మ్యుటేషన్స్ చాలా స్వల్ప లక్షణాలతో వచ్చి వెళ్ళిపోతాయి. దాన్ని మనము చూసాము. థర్డ్ వేవ్ కానివ్వండి, ఫోర్త్ వేవ్ కూడా అలాగే మనకి అతి స్వల్ప లక్షణాలతో వచ్చి వెళ్ళిపోవడం జరిగింది. కానీ my appeal to the public, most ఇంపార్టెంట్గా మీరు గుర్తుపెట్టుకోవాల్సింది కోమార్బిడ్ కండిషన్స్ ఉన్న వాళ్ళని మరియు 1 ఇయర్ లోపు ఉన్న బేబీస్ కానీ, 60 ఇయర్స్ అబోవ్ ఉన్నటువంటి ఓల్డ్ పీపుల్ కానివ్వండి, లేదా హైపర్ టెన్షన్, డయాబెటీస్ మరియు క్యాన్సర్, హెచ్ఐవి, కిడ్నీ సంబంధిత వ్యాధులు మరియు స్టీరాయిడ్స్ వాడుతున్నటువంటి వారు ఎవరైనా, కీళ్ళ సంబంధ వ్యాధులు వాడుతున్నవారు మరియు కొలాజన్ వాస్కులర్ డిసీజెస్ ఉన్నవాళ్ళు, ముఖ్యంగా సిఓపిడి పేషెంట్స్ ఎవరైతే ఉన్నారో వీళ్ళు, తర్వాత ఎక్కువగా టీబీ పేషెంట్స్ ఇంతకుముందు వచ్చిన వాళ్ళు, సో వీళ్ళందరూ కూడా జాగ్రత్తలు తీసుకోవాల్సి ఉంటుంది.
సార్, అంటే వీళ్ళు అంటే ఈ డిసీజెస్ ఉన్న వాళ్ళు ఎక్కువగా ఎఫెక్ట్ అవ్వడానికి అవకాశం ఉంటుందంటారా?
ఛాన్సెస్ ఎక్కువగా ఉంటుంది. ఎందుకనంటే వీళ్ళ లోపల న్యూమోనియా కానీ కన్సాలిడేషన్ కానీ సో ఇలాంటి పిక్చర్ చాలా త్వరగా వచ్చే అవకాశం ఉంటుంది. ఎటువంటి వైరస్ వచ్చినా సరే వీరు ఇన్ఫెక్ట్ అవుతారు, వైరల్ న్యూమోనియాస్లోకి వెళ్ళిపోవడం జరుగుతుంది. సో కాబట్టి కోమార్బిడ్ కండిషన్స్ ఉన్న వాళ్ళని రక్షించడానికి మనము రివర్స్ ఐసోలేషన్ అనేది ఉపయోగించుకోవాల్సి ఉంటుంది. అంతకుముందు కోవిడ్లో మనం చెప్పినట్టుగా ఎప్పుడైతే పిల్లలు స్కూల్స్ నుంచి వస్తారు, కాలేజెస్ నుంచి వస్తారు, ఎంప్లాయీస్ బయటికి వెళ్ళి రావడం జరుగుతుంది. ఎవరైతే ఇలాంటి కోమార్బిడ్ కండిషన్స్ ఉన్నవాళ్ళు, ప్రెగ్నెంట్ ప్రెగ్నెన్సీ వాళ్ళు కానీ, లాక్టేటింగ్ మదర్స్ కానీ, వీళ్ళందరూ కూడా రివర్స్ ఐసోలేషన్ అని అంటే మనము వాళ్ళు మాస్క్ పెట్టుకొని వాళ్ళకి దూరంగా ఉండడం జరగాల్సి ఉంటుంది. సో దానివల్ల ఏమవుతుందని అంటే వాళ్ళకి రాకుండా కాపాడుతాము. సో కాబట్టి ఇప్పుడు వస్తున్నటువంటి వేరియంట్ కోసం అంత వరి పెట్టుకోవాల్సిన అవసరం లేదు. డెఫినెట్లీ నంబర్ ఇంక్రీజ్ అవుతుంది, ఎందుకనంటే సీజన్ మొత్తం చేంజ్ అయ్యే లోపల ఈ 1 మంత్ లోపల చాలా నెంబర్ ఇంక్రీజ్ అయ్యే ఛాన్సెస్ ఉంటుంది. కానీ స్వల్ప లక్షణాలతోటి అది వచ్చి వెళ్ళిపోతుంది. సో మనం అందరం మళ్ళీ ఒకసారి కోవిడ్ లోపల మనం చెప్పినట్టుగా మాస్కే వజ్రాయుధంగా మనం ఎలాగైతే ప్రొపగండా చేశామో ప్రజలందరూ కూడా మళ్ళీ కోవిడ్ అప్రాప్రియేట్ బిహేవియర్ తోటి హ్యాండ్ శానిటైజేషన్ కానివ్వండి, మాస్క్ను ఉపయోగించుకోవడం కానివ్వండి, తర్వాత క్రౌడ్ గుంపులుగా ఉండేటటువంటి బహిరంగ ప్రదేశాల్లోకి వెళ్ళడము, ఈ మూడు చేయకుండా ఉంటే ఇది త్వరలోనే వెళ్ళిపోతుందనేసి అనుకుంటున్నాం.
సార్, వ్యాలిడ్ పాయింట్ చెప్పారు. అంటే ఫస్ట్ ఎక్కడ ప్యానిక్ అవుతున్నామంటే ఈ కేసెస్ నెంబర్ ఇంక్రీజ్ అవుతున్న కొలది అంతే స్పీడ్గా అది స్ప్రెడ్ అవుతుంది కాబట్టి ఒక రకమైనటువంటి భయాందోళన ప్రజల్లో కనపడతా ఉంది. సార్, ఇప్పుడు సీజన్ చేంజ్ అవుతుంది, ప్రీ మాన్సూన్ వల్ల వర్షాలు వస్తున్నాయి, చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు అందరూ ఎఫెక్ట్ అవుతున్నారు ఫ్లూతో. సో దీనికి ఈ కోవిడ్ లక్షణాలకి డిఫరెన్స్ మనం ఎట్లా గుర్తించవచ్చు అంటారు?
యూజువల్గా మనకు వచ్చేటటువంటి ఇన్ఫ్లుయెంజా కానివ్వండి, వేరే ఇతర ఏదన్నా వైరస్ల వల్ల వచ్చే చేంజెస్ తోటి కోవిడ్ తోటి వచ్చే ఫ్లూ వైరస్ని మనము చాలా ఈజీగా గుర్తించవచ్చు. ఎందుకనంటే మనకి 3 రోజుల నుంచి 5 రోజుల్లోపు మామూలు ఇన్ఫ్లుయెంజా వైరస్ తోటి వచ్చే వైరస్ తగ్గిపోతుంది. అది కాకుండా కూడా ఎక్స్పెక్టరేషన్ అనగా కఫంతో కూడినటువంటి దగ్గు ఎక్కువగా రావడం జరుగుతుంది. వేరేజ్ కోవిడ్ లోపల మనకి నియర్లీ 1 వీక్ నుంచి 10 డేస్ అబౌ 2 వీక్స్ వరకు కూడా దగ్గు రావడం జరుగుతుంది. ఇది ఎక్కువగా పొడి దగ్గుగా ఉంటుంది. మరియు యాడెడ్ థింగ్స్ అంటే నిస్సత్తువుగా ఉండడము, నీరసంగా ఉండడము, మరియు ఫీవర్ కూడా రావడము, లో గ్రేడ్ ఫీవర్ తోటి ఉండడము. సో ఇటువంటి లక్షణాలన్నిటితోటి మనము ఇది కోవిడ్ వైరస్గా గ్రహించవచ్చు. ఇంతకుముందు అనుభవించినట్టు కాకుండా హెవీ బాడీ పెయిన్స్ కూడా ఉండడం జరుగుతుంది కోవిడ్ లోపల. సో మనకి ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వంలో ఇచ్చినటువంటి సహాయ సహకారాలతో మనము పిహెచ్సిలో కానివ్వండి, ఏరియా హాస్పిటల్లో కానీ, టెర్షరీ హాస్పిటల్లో ర్యాపిడ్ యాంటీజెన్ కిట్స్, VTMs అన్నీ పెట్టడం జరిగింది. ఎటువంటి స్వల్ప లక్షణాలు అనిపించినా సరే మీరు వెంటనే ఏ సెంటర్కైనా వెళ్ళి ఉచితంగా మీకు టెస్ట్ చేయడం జరుగుతుంది. మీకు ఒకవేళ పాజిటివ్గా వస్తే గవర్నమెంట్ వారు మిమ్మల్ని ఐసోలేషన్లో ఉంచడం జరుగుతుంది. మీరు 4-5 రోజులు క్వారంటైన్ లోపల ఉంటే వేరే ఇతరికి వ్యాపించకుండా రక్షించబడతారు.
సార్, విమ్స్లో 20 పడకల వార్డు ఆల్రెడీ సిద్ధంగా ఉంది ఫర్ ఎక్స్క్లూజివ్ ఫర్ కోవిడ్ అంటున్నారు. ఎట్లాంటి కేర్ తీసుకుంటున్నారు సార్? ఒకవేళ పేషెంట్స్ అలాంటి లక్షణాలు ఉంటే కనుక ఇమీడియట్గా ఇక్కడ ట్రీట్మెంట్కి సంబంధించి కానీ డాక్టర్స్ని ఎట్లా అలర్ట్ చేస్తున్నారు?
ఎప్పుడైతే ఈ కోవిడ్ కేసెస్ రావడం జరిగిందో వెంటనే మనం విమ్స్ లోపల 20 బెడ్స్ తోటి మనము ఐసీయూని ఏర్పాటు చేయడం జరిగింది. మరియు ఎల్ఎంఓ ట్యాంక్స్ మనకి 20 KL, 10 KL ఉండడం జరిగింది. వాటిని పూర్తిగా నింపి ఆక్సిజన్కి ఎటువంటి ఇబ్బంది లేకుండా ఉంచడం జరిగింది. మరియు వెంటిలేటర్స్ను కూడా సిద్ధంగా ఉంచడం జరిగింది. మరియు సిబ్బందికి కూడా రక్షించడానికి పీపీఈ కిట్స్ కానివ్వండి, తర్వాత సర్జికల్ మాస్క్స్ కూడా ఉంచడం జరిగింది. మన దగ్గర ఎన్ఐవి మాస్క్స్ కూడా నియర్లీ 800+ ఉన్నాయి. సో అన్ని రకాల కూడినటువంటి మందులు, ఎలాంటి యాంటీవైరల్ కానివ్వండి, anti allergic medicines, symptomatic management కోసము కావలసినటువంటి అన్ని రకాల మందులను కూడా మనం సమకూర్చుకున్నాము. మనం ఆల్రెడీ 2 వేవ్స్ల లోపల స్టేట్ కోవిడ్ హాస్పిటల్గా ట్రీట్మెంట్ ఇచ్చి వేలాది మందిని రక్షించినటువంటి జ్ఞాపకాలతో ఉన్నాం కాబట్టి, అటువంటి సిబ్బంది కూడా మన దగ్గర ఉన్నారు కాబట్టి ఎటువంటి ప్యానిక్ అవ్వాల్సిన అవసరం లేదు. మీకు ఎటువంటి లక్షణాలు ఉన్నా సరే వెంటనే విమ్స్ హాస్పిటల్కి వస్తే మేము టెస్ట్ చేసి ఒకవేళ పాజిటివ్ అయితే మీకు అవసరమైతే హాస్పిటల్లో అడ్మిట్ చేస్తాము, లేదనంటే మందులు ఇచ్చేసేసి పంపించడం జరుగుతుంది.
సార్, సింగపూర్ లాంటి దేశంలో, ఇతర దేశాల్లో మ్యూటెంట్కి మన ఇండియాలో ప్రజెంట్ ఉన్నటువంటి పాజిటివ్ కేసుల్లో మ్యూటెంట్కి కొంత వేరియేషన్ కనపడుతోంది. అంత ప్యానిక్ అవ్వాల్సిన సిచ్యువేషన్ లేదు, కానీ జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఉందని చెప్తా ఉన్నారు. సార్, మనం COVID-19 ఒక్కసారి గుర్తు చేసుకుంటే కనుక స్మెల్ కోల్పోవడం, కళ్ళు ఎర్రబట్టం, ఒక్కొక్కరికి ఒక్కొక్క సిమ్టమ్స్ చూసాం సార్. ఇప్పుడు అలాంటి స్టేజెస్ ఏమైనా ఉన్నాయా, లేకపోతే ఓన్లీ ఫీవర్ నుంచి చూస్తున్నాం సార్?
అనాస్మియా అనేది ప్రస్తుతానికి మనము సెకండ్ వేవ్ తర్వాత నుంచి చూడలేదు. థర్డ్ వేవ్లో కానీ ఫోర్త్ వేవ్లో కానీ కూడా మనకు అలాంటి లక్షణాలు ఏవి కనిపించలేదు. సో డెల్టా వేవ్లోనే పెక్యూలియర్గా అలాంటి లక్షణాలని చూసాము. సో ఒమిక్రాన్ వేరియంట్ లోపల అలాంటి లక్షణాలు లేవు. ఇది కేవలం స్వల్ప లక్షణాలతోటే వచ్చి వెళ్ళిపోతుంది కాబట్టి ప్యానిక్ అవ్వాల్సిన అవసరం లేదు.
సార్, ప్రజల్లో ఉన్నటువంటి అనేక అపోహలు మీ ఫోకస్కి తీసుకొస్తున్నాం. ఇది కేవలం అంటే ఇది కూడా రెగ్యులర్గా మనతో పాటు ట్రావెల్ అవుతోంది, కానీ కొంత సీజన్ పెట్టుకొని కరోనా పేరుతో ఒక మెడికల్ మాఫియా దీన్ని విష ప్రచారం చేస్తూ ముందుకు తీసుకెళ్తుంది. ఎందుకు ఊరికే ప్రజల్ని భయపెడుతున్నారు అనేటటువంటి అభిప్రాయాలు కూడా సోషల్ మీడియా వేదికగా వ్యక్తమవుతున్నాయి. సో దీనిపైన మీరే ఒక క్లారిటీ ఇస్తే.
అంటే ఎప్పుడైతే ఈ వైరల్ చేంజెస్ ఎప్పుడైతే మ్యుటేషన్స్ వస్తుంటాయో నార్మల్గా వస్తాయి. ఇంతకుముందే చెప్పినట్టుగా ఓవరాల్ పాండమిక్ అవ్వడం వల్ల, వరల్డ్ వైడ్గా ఇది రావడం వల్ల నంబర్ మనకి ఎక్కువగా కనిపిస్తుంది. అదే మీరు ఇన్ఫ్లుయెంజా వైరస్ తీసుకున్న, స్వైన్ ఫ్లూ తీసుకుంటే స్వైన్ ఫ్లూ కూడా పాండమిక్గా రావడం జరిగింది, కానీ ప్రపంచమంతా రాలేదు, కొన్ని దేశాల్లోనే రావడం జరిగింది. మనకిప్పుడు స్వైన్ ఫ్లూ కూడా ఎండమిక్గా అయింది. ఈవెన్ ఇప్పటికీ కూడా మనకి సీజనల్ చేంజెస్ అయినప్పుడు స్వైన్ ఫ్లూ కూడా వస్తూ ఉంటుంది. సో కాబట్టి ఎప్పుడైతే ఇంత హై నెంబర్ కనిపించినప్పుడు న్యాచురల్గా ప్యానిక్ అవుతూ ఉంటారు. సో మన రాష్ట్రం వరకు తీసుకుంటే రాష్ట్ర ప్రభుత్వం చాలా అలర్ట్గా ఉండి ఈవెన్ ఒక్క కేసు వచ్చినా సరే కానీ హాస్పిటల్స్ని అన్నీ అలర్ట్ చేయడం జరిగింది. అన్ని హాస్పిటల్లో ఆక్సిజన్ బెడ్స్ని, మిగతా సామగ్రిని అంతా సంసిద్ధం చేశారు. సో కాబట్టి ప్రజలు ఎవరు సోషల్ మీడియాలో వస్తున్నటువంటి వార్తల్ని నమ్మాల్సిన అవసరం లేదు. So it's a very safest one. So మీకు ఎక్కడ అయినా సరే కానీ ఫ్రీగా మీకు ఉచితంగా టెస్టులు చేస్తారు. సో మీరు అక్కడికి వెళ్ళండి, తర్వాత ఉచితంగా మందులు ఇవ్వడం జరుగుతుంది. మీకు అవసరమైతే హాస్పిటల్లో అడ్మిషన్ కూడా ఫ్రీగా చేసి ఉచితంగా సేవలు చేసి పంపిస్తారు.
సార్, ఎవరు ఒకవేళ ఆర్టీపీసీఆర్ టెస్ట్ ఏ సందర్భంలో చేసుకోవాల్సిన అవసరం ఉంటుంది ఇప్పుడు?
అంటే usually first rapid antigen test చేయడానికి ప్రయత్నం చేస్తాము, ఎందుకంటే ఇమ్మీడియట్లీ మనకి అది పాజిటివ్ నెగిటివ్ తెలియాల్సి ఉంటుంది కాబట్టి. బట్ సిమ్టమాటిక్గా వైద్యులకి డౌట్గా అనిపించినప్పుడు ఈవెన్ ర్యాపిడ్ యాంటీజెన్ నెగిటివ్ వచ్చినా సరే ఆర్టీపీసీఆర్కి పంపిస్తాము. లేదా ర్యాపిడ్ యాంటీజెన్లో పాజిటివ్ వచ్చినప్పుడు కూడా ఆర్టీపీసీఆర్కి పంపించి మళ్ళీ కన్ఫర్మ్ చేసుకుంటాము. అది తర్వాత అవకాశం ఉంటే వీలైతే జీనోమ్ సెంటర్కి కూడా, జీనోమ్ సీక్వెన్స్కి కూడా పంపించడం జరుగుతుంది. అంటే అది ఏ జీనోమ్ సీక్వెన్స్లో ఉంటుందో. సో ఇది రొటీన్ ప్రొసీజర్ లోపల జరుగుతుంది. సో కాబట్టి మీరు ఏ సెంటర్కి వెళ్ళినా సరే కానీ వాళ్ళ అందరి దగ్గర ఈవెన్ పిహెచ్సిలలో కూడా వీటీఎమ్స్ ఉంటాయి, వారు కూడా ఆర్టీపీసీఆర్ తీసి పంపించడం జరుగుతుంది. దగ్గరలో ఉంటే మీరు జీజీహెచ్లు కానీ కేజీహెచ్ కానివ్వండి, సో ఎనీ ఏరియా హాస్పిటల్కి కూడా వెళ్ళవచ్చు. సో అక్కడ either rapid antigen or RTPCR చేసి మీకు వ్యాధిని నిర్ధారిస్తారు.
సార్, కోవిడ్ వల్ల చాలా విషయాలు నేర్చుకున్నాం. హైజీన్గా ఉండటం కావచ్చు, లైఫ్ స్టైల్లో చేంజెస్, డైట్లో చేంజెస్. సో ఇప్పుడు అంత భయపడే పరిస్థితి లేకపోయినప్పటికీ కూడా సో జనరల్గా హెల్త్ హ్యాపీగా లీడ్ చేయడానికైనా ఎలాంటి ఫుడ్ డైట్ తీసుకుంటే బాగుంటుంది అంటారు ఈ సీజన్లో మెయిన్ థింగ్?
నార్మల్ ఫుడ్ తీసుకోవడము అంటే చిన్న ఏరోబిక్ ఎక్సర్సైజ్ చేయడము, వేడిగా ఉన్నటువంటి పదార్థాలు తీసుకోవడము, సో అంతే తప్ప సో స్పెషల్ ప్రికాషన్స్ ఏమీ అవసరం లేదు. So plan for the little aerobic exercises compulsory చేయాల్సి ఉంటుంది. ఇమ్యూనిటీ కొంచెం తక్కువగా ఉంటే కొంచెం ఎక్కువగా వ్యాధి వచ్చే అవకాశాలు ఉన్నాయి కాబట్టి సో లిటిల్ ఎక్సర్సైజెస్ అని అంటే ఐదర్ వాకింగ్ కానివ్వండి, రన్నింగ్ కానివ్వండి, యోగా కానీ, ఆ తర్వాత ఎటువంటి ఆహార పదార్థాలు తీసుకున్నా సరే కానీ కొంచెం వేడిగా ఉన్నటువంటి ఆహార పదార్థాలు తీసుకుంటే సరిపోతుంది.
Thank you sir, thank you so much. So ప్రపంచవ్యాప్తంగా కరోనా కేసులు నమోదవుతూ ఉండటం వల్ల తెలుగు ప్రజలు కాస్త ప్యానిక్ అవుతున్నారు. అలాంటి సిచ్యువేషన్ లేదు. 1-2 కేసులు పాజిటివ్గా ఫైల్ అయినా కూడా ఇమీడియట్గా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అలర్ట్ అయింది. దీనికి సంబంధించి వైజాగ్ విమ్స్లో కావచ్చు, కేజీహెచ్లో కూడా మనకి వార్డులు సిద్ధంగా ఉన్నాయని చెప్తున్నారు. ఇంకొక వైపు ప్యానిక్ అవ్వడం వల్ల ఎక్కువగా సిక్ అయిపోతున్నటువంటి సందర్భాలు గతంలో మనం చూసాం. ఇప్పుడు సిచ్యువేషన్ ఎలా ఉన్నప్పటికీ కూడా ఒక్కసారిగా మళ్ళీ మనం మాస్క్ తప్పకుండా పెట్టుకోవాల్సిందే. ఎందుకంటే సో అలాంటి సిచ్యువేషన్స్ మళ్ళీ ఆ పరిస్థితుల్లోనికి మనం వెళ్లకుండా ఉండాలంటే ముందస్తు జాగ్రత్తలు చాలా అవసరం అని చెప్తున్నారు. సోషల్ డిస్టెన్స్ పాటించడం కానీ, హ్యూజ్ గ్యాదరింగ్స్కి వెళ్లే ముందు కూడా ఒకసారి మీకు మీరు ప్రొటెక్ట్ చేసుకునే విషయంలో చాలా కేర్ తీసుకోవాలని కూడా చెప్తున్నారు. సో విమ్స్లో అయితే 20 పడకల కోవిడ్ వార్డు సిద్ధంగా ఉంది. దీంతో పాటు ఇక్కడ ర్యాపిడ్ టెస్టులు చేయడానికి కానీ, అలాగే పీపీ కిట్స్ కూడా ఇప్పటికే ఇక్కడ ఉన్నటువంటి సిబ్బందికి ప్రొవైడ్ చేశాం. అన్ని విధాలుగా ఎక్కడ ప్రజలు ఏ రకమైన భయాందోళన చెందకుండా ఆంధ్రప్రదేశ్ సర్కారు, వైద్య ఆరోగ్య శాఖ అన్ని రకాలుగా అప్రమత్తమై చర్యలు తీసుకుంటుందని చెప్తున్నారు విమ్స్ డైరెక్టర్ కె రాంబాబు గారు.